నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. ఎంఏ సలీం.
ఎక్కడ ఉంటారు అన్న?
ఎర్రగడ్డలో ఉంటాను.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఇప్పుడు నా కోరిక ఏముందంటే, ఆ, ఇంతకుముందు ఏ పార్టీ ఉండే అదే బీఆర్ఎస్ పార్టీ ఉండాలన్న.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారు అంటారు.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పరిపాలనలో ఉంది కదా, సో కాంగ్రెస్ రూలింగ్ ఎలా ఉంది?
అన్న? టీఆర్ఎస్ పార్టీలా మంచి మంచి పనులు జరిగినాయి అన్న. ఇగో షాదీ ముబారక్ పైసలు ఇచ్చిండ్రు, ఆ, ఇంకా ఏమంటే జీతాలు పెంచిండ్రు, ఇంకా ఆ, ఏమంటే పింఛన్ పెంచిండ్రు, ఆ, నాలుగు నాలుగు వేలు పేరు పెన్షన్ ఇచ్చిండు, అన్ని మనీలు పంచి అన్ని పని చేసిండు కేసీఆర్. నా కోరిక ఏంటంటే నెక్స్ట్ రావాలంటే మళ్ళీ కేసీఆర్ రావాలని నేను కోరుకుంటాను.
ఇప్పుడు కాంగ్రెస్ సైడ్ నుంచి ఫ్రీ కరెంటు, తక్కువలో గ్యాస్, పింఛన్ వస్తలే అన్న?
లేదన్న, అవసరం లేదన్న, అస్సలు ఏమీ చేయలేదు. సిలిండర్ కూడా ఇయ్యలేదు. ఐదు వందలు సిలిండర్ ఇస్తా అని చెప్పిండు, ఆ, అది కూడా ఇవ్వలేదు. కరెంట్ బిల్లు కూడా అట్లానే వస్తున్నాయి, తక్కువ కాలేదు. ఏం ఆ, సాయం చేయలేదు. ఉం.
ఇప్పుడు కొత్త హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ పేరు వినిపిస్తుంది, మీకు ఏమని తెలుసా ఆయన గురించి?
లేదన్న, ఇప్పుడే ఉంటున్నాను. సల్మాన్ పేరు విన్నాను కానీ ఆయన చూడలేను.
చూడాలి ఇప్పటి వరకు. బీజేపీ పార్టీ గురించి ఏమంటారు అన్న?
బీజేపీ పార్టీ అంటే ఎప్పుడైనా గొడవలు, ఆ, దొంగలు, గొడవలు, కొట్లాటలు అవుతుంది అన్న. ఆ పార్టీ అయితే నాకు ఇష్టం లేదు అసలు. రావాలంటే నా కోరిక ఏముందంటే మళ్ళీ కేసీఆర్ రావాలని అనుకుంటున్నాను అన్న.